మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పెనుగొండ మున్సిపల్ చైర్మన్ ఫరూక్ అబ్దుల్లా మీడియాతో మాట్లాడుతూ, నేను ఏ పార్టీ మారను, చచ్చే వరకు వైసీపీ పార్టీలో ఉంటాను, నేను పార్టీ మారుతాను అని వచ్చిన సమాచారం ఫేక్ అంటున్న పెనుగొండ మున్సిపల్ చైర్మన్ ఫరూక్ అబ్దుల్లా.
పొద్దున్న నుంచి మనము మన కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు మనమంతా జూనియర్ కాలేజ్ దగ్గర ఉన్నాము. జూనియర్ కాలేజ్ దగ్గర పోస్టర్ ఓటింగ్ జరుగుతూ ఉంది. మేమంతా ఇలా చేసుకుంటా అంటే మనకు ఓట్లు పడుతున్న దానికి ఓర్చుకోలేక, జీర్ణించుకోలేక మన కార్యకర్తలతో వైస్ చైర్మన్ నందిని జయశంకర్ రెడ్డిని అదే పనిగా విమర్శించి ఏదేదో ఘర్షణలు చేయాలా, ఏం ఉద్దేశం ఉందో వాళ్ళకి తెలియదు కానీ ఓర్చుకోలేకపోతున్నారు. కాబట్టి అది కాక ఇప్పుడిప్పుడే మనకు అందిన సమాచారము, కొన్ని గ్రూపుల్లో మున్సిపల్ చైర్మన్ ఉమర్ ఫారూక్ ఖాన్ అని నేను టీడీపీ పార్టీలో చేరుతున్నానని ఏదేదో అపోహాలు వస్తున్నాయి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. వాళ్ళు ఎవరు పెట్టినారో, వాళ్ళు ఎవరు మెసేజ్ ఇచ్చినారో వాళ్ళకు హెచ్చరిస్తున్నాను. ఇంకొకసారి ఇట్లాంటివన్నీ తప్పుడు సమాచారాలు, తప్పుడు వార్తలు ఎప్పటికన్నా కానీ పెట్టద్దండి. మేము ముందు నుంచి పరిటాల రవి ఉండేటప్పటి నుంచి మేము కాంగ్రెస్లో ఉన్నాం. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ఎప్పుడు స్థాపించబడిందో అప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నాం. ఇప్పటికి కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నాం. దేవుని దయ వల్ల హైకమాండ్ గుర్తించి జగనన్న నాకు మున్సిపల్ చైర్మన్ చేయబడింది. కాబట్టి మనం చచ్చే వరకు కూడా వాళ్ళకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటానని మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇవన్నీ అబద్ధాలు ఇమ్మీడియట్ గా చేయాలని నేను
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
అందరికీ నమస్కారం. పొద్దున్న నుంచి మనము మన కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు మనమంతా జూనియర్ కాలేజ్ దగ్గర ఉన్నాము. జూనియర్ కాలేజ్ దగ్గర పోస్టర్ ఓటింగ్ జరుగుతూ ఉంది. మేమంతా ఇలా చేసుకుంటా అంటే మనకు ఓట్లు పడుతున్న దానికి ఓర్చుకోలేక, జీర్ణించుకోలేక మన కార్యకర్తలతో వైస్ చైర్మన్ నందిని జయశంకర్ రెడ్డిని అదే పనిగా విమర్శించి ఏదేదో ఘర్షణలు చేయాలా, ఏం ఉద్దేశం ఉందో వాళ్ళకి తెలియదు కానీ ఓర్చుకోలేకపోతున్నారు. కాబట్టి అది కాక ఇప్పుడిప్పుడే మనకు అందిన సమాచారము, కొన్ని గ్రూపుల్లో మున్సిపల్ చైర్మన్ ఉమర్ ఫారూక్ ఖాన్ అని నేను టీడీపీ పార్టీలో చేరుతున్నానని ఏదేదో అపోహాలు వస్తున్నాయి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. వాళ్ళు ఎవరు పెట్టినారో, వాళ్ళు ఎవరు మెసేజ్ ఇచ్చినారో వాళ్ళకి హెచ్చరిస్తున్నాను. ఇంకొకసారి ఇట్లాంటివన్నీ తప్పుడు సమాచారాలు, తప్పుడు వార్తలు ఎప్పటికన్నా కానీ పెట్టద్దండి. మేము ముందు నుంచి పరిటాల రవి ఉండేటప్పటి నుంచి మేము కాంగ్రెస్లో ఉన్నాం. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ఎప్పుడు స్థాపించబడిందో అప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నాం. ఇప్పటికి కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నాం. దేవుని దయ వల్ల హైకమాండ్ గుర్తించి జగనన్న నాకు మున్సిపల్ చైర్మన్ చేయబడింది.
కాబట్టి మనం చచ్చే వరకు కూడా వాళ్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటానని మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇవన్నీ అబద్ధాలు ఇమ్మీడియట్ గా చేయాలని నేను
జై జగన్, జై జగన్, జై జగన్.